మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
కొన్నిసార్లు రావడం లేట్ అవ్వచ్చేమో కానీ రావడం మాత్రం పక్కా. ఏ పార్టీ వంద శాతం విజయం సాధిస్తుందో అదే Janasena. వావ్, లాస్ట్ పంచ్ మనదే అయితే ఆ కిక్కే వేరు కదా. ఇప్పుడు Pawan Kalyan అలాంటి కిక్కునే అనుభవిస్తున్నారు. అలాగని ఇదేం లాస్ట్ పంచ్ కాదు, ఇది జస్ట్ ట్రైలే అన్నది Janasena అధ్యక్షుడి మాట. నాడు ఓటమితో కుంగిపోలేదు, నేడు గెలుపుతో పొంగిపోలేదు. గత ఎన్నికల్లో రెండు చోట్ల ఓడిపోయిన పార్టీ అధినేత పార్టీ పెట్టి అప్పటికే ఐదారేళ్లైంది. క్యాడర్ బలంగా లేదు, పార్టీకి పునాది అంతగా లేదు. ప్రత్యర్థుల విమర్శలు ఆయన వెనకడుగు వేయలేదు. ఎంత కచ్చిగా తనపై విమర్శనాస్త్రాలు సంధించారో అంత కసిగా రాటు తేలారు. రెండు వేల ఇరవై నాలుగులో పవన్ తీసుకున్న రాజకీయ వ్యూహాలు అనూహ్యం. తాను తగ్గిన పార్టీని గెలవాలన్న సంకల్పంతో పొత్తు అడుగులు వేశారు. ఆ పొత్తు కోసం ఎన్నో కసరత్తులు చేశారు. అన్నీ ఫలించి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో Janasena అధినేత Pawan Kalyan అఖండ విజయం సాధించారు. ఆ గెలుపుపై ప్రశంసల జల్లు కురుస్తోంది. సినీ రాజకీయ ప్రముఖులందరూ పవన్ ను శభాష్ అంటూ అభినందనలతో ముంచెత్తుతున్నారు. మహేష్ బాబు, ఎన్టీఆర్, దళపతి విజయ్, రజనీకాంత్ లాంటి స్టార్ హీరోలంతా పవన్ కు విషెస్ తెలిపారు. ఎన్నికల్లో ఆయన సాధించిన విజయాన్ని కొనియాడారు. తాజాగా యూనివర్సల్ హీరో కమల్ హాసన్ కూడా Pawan Kalyan ను అభినందించారు. ఈ మేరకు సోషల్ మీడియాలో పోస్ట్ షేర్ చేశారు కమల్. ఎన్నికల్లో విజయం అందుకున్న Pawan Kalyan కు నా హృదయపూర్వక శుభాకాంక్షలు అని తెలిపారు కమల్. ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆశలు ఆకాంక్షలు నెరవేర్చేందుకు ఆయన చేస్తున్న ప్రయాణానికి ఆల్ the best. మేమిద్దరం మాట్లాడుకుంటూ ఎమోషనల్ అయ్యాం అని తెలిపారు. అదేవిధంగా మిమ్మల్ని చూస్తుంటే గర్వంగా ఉంది బ్రదర్ అని రాసుకొచ్చారు కమల్. ఈ ట్వీట్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. పవన్ అభిమానులు ఈ ట్వీట్ ను తెగ షేర్ చేస్తున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.